ఒకవేళ అల్లాహ్ సన్మార్గం పైన ఒక మనిషిని హిదాయత్ ఇచ్చిన తర్వాత, సన్మార్గం పైన తీసుకొచ్చిన తర్వాత ఆ వ్యక్తి మళ్ళీ మార్గ భ్రష్టత్వం చేస్తే అర్థమవుతుందా? ఒక వ్యక్తిని అల్లాహ్ తబారక తఆలా సన్మార్గం పైన తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ ఆ వ్యక్తి తన నిజ ధర్మాన్ని, సత్య ధర్మాన్ని విడిచిపెట్టి ఇతర ధర్మం వైపుకు పోతే అలాంటి వ్యక్తి యొక్క ఉపమానం ఏమిటో అల్లాహ్ తబారక తఆలా ఈ వాక్యంలో బోధించారు. ఇది తౌహీద్ బోధించే వారికి, దావత్ చేసేవారికి, ఇతరులకు దావత్ ఇచ్చేటువంటి వారికి ఒక ఉత్తమ దాయికి ఇదొక ఉత్తమ వాక్యం. ఈ వాక్యము వీటి అర్థం తెలియకుండా దావత్ చేయడం అనేది సమంజసం కాదు. సోదరులారా, అల్లాహ్ సుబ్హానాహు వతఆలా అంటున్నారు, ఒక వ్యక్తికి అల్లాహ్ హిదాయత్ ఇచ్చిన తర్వాత ఆయన ఒకవేళ మార్గ మార్గభ్రష్టుడైతే అలాంటి వ్యక్తి యొక్క ఉపమానం ఎలాంటిదంటే ఆ వ్యక్తి అలా ఖాబిన బఅద ఇజ్ హదాన అల్లాహు కల్లజి ఇస్తహ్వత్హు షయాతీను ఫిల్ అర్ది హైరాన లహు. ఒక వ్యక్తిని అల్లాహ్ తబారక తఆలా హిదాయత్ ఇచ్చాడు, మళ్ళీ అతడు ఏం చేశాడు? హిదాయత్ నుంచి దూరం జరిగాడు, అతడు ఇస్లాం నుంచి వైదొలిగాడు. అలాంటి వ్యక్తి ఒక అడవిలో అడవిలో దిక్కుతోచని స్థితిలో దిక్కుతోచని స్థితిలో కొంతమంది జిన్నాతులు అతడిని పద్మ వ్యూహంలో ఇరికించి ఇరికించి అతడిని బయటకు రాకుండా ఇరికించారు. అయితే అతని చుట్టూ ఉన్నటువంటి వారు కొందరు అతని యొక్క సహవాసం చేసేవారు. వారు ఏం చేస్తున్నారు? అస్హాబు యదుఊనహు. వారు ఏం చేస్తున్నారు? కొంతమంది మిత్రులు మిత్రులు ఆ వ్యక్తిని బయటికి పిలుస్తున్నారు, వచ్చి బయటికి వచ్చేసి ఆ జిన్నాతుల పన్నాగం, శైతాన్ యొక్క పన్నాగం నుంచి, ఆ వ్యూహం నుంచి నువ్వు బయటికి వచ్చేసి ఇలల్ హుదాతినా, అల్లాహ్ అల్లాహ్ వైపు, అల్లాహ్ యొక్క మార్గం వైపుకు వచ్చేసి అని పిలుస్తూ ఉంటే ఆ వ్యక్తి ఆ వ్యక్తి దిక్కుతోచని స్థితిలో దిక్కుతోచని స్థితిలో ఆ వ్యూహం నుండి బయటికి రాలేకపోతున్నాడు. ఎందుకు? ఖుల్ ఇన్న హుదల్లాహి హువల్ హుదా.
ఖుల్ ఇన్న హుదల్లాహి హువల్ హుదా. అసలైన మార్గం, సత్య మార్గం అల్లాహ్ తబారక్ తఆలా యొక్క మార్గం. ఈ మార్గం వైపుకు అల్లాహ్ ఎవరినైనా తీసుకురాకపోతే ఆ వ్యక్తి రాలేడు. అందుకే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి అల్లాహ్ తఆలా ఖురాన్ గ్రంథంలో అనేక చోట్ల బోధించారు. ఓ నా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఇన్నక లా తహది మన్ అహ్బబ్త వలాకిన్ అల్లాహ యహది మన్ యషా. నువ్వు ఎవరిని కోరుకుంటే వారిని సన్మార్గం పైన తీసుకురాలేవు నా ప్రవక్త. కేవలం సన్మార్గం వైపుకు పిలవడమే నీ పని. అదేవిధంగా మరొక ఆయతులో అల్లాహ్ సుబ్హానహు వతఆలా అన్నాడు, ఓ నా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, మీరైతే ఫలానా వ్యక్తి సన్మార్గం పైన రావాలని కోరుకుంటున్నారు, కానీ మేము కానీ మేము అతడిని సన్మార్గం పైన రాకుండా అతడి పైన హృదయం పైన ముద్ర వేశాము. ఎందుకు అలా చేశాము? అది అల్లాహ్కే తెలుసు. ఆ వ్యక్తి ఏ విధంగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క అస్తిత్వాన్ని వ్యతిరేకించాడో, అస్తిత్వాన్ని వ్యతిరేకించి వ్యతిరేకించి అది వదిలి పక్కన పడిన తర్వాత ఆ తర్వాత అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అలాంటి వ్యక్తిని సన్మార్గం పైన తీసుకురాలేడు. అదే విషయాన్ని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇక్కడ బోధిస్తున్నారు. సోదరులారా, ఈ వాక్యం ఈ వాక్యం ముఖ్యంగా అబూబకర్ సిద్దీక్ రజియల్లాహు తఆలా అన్హు యొక్క కుమారుడు అబ్దుర్ రహమాన్ అబ్దుర్ రహమాన్ ఇబ్న్ అబూబకర్ సిద్దీక్ వారి గురించి ఈ వాక్యం అవతరింపబడింది. అబ్దుర్ రహమాన్ అబూబకర్ సిద్దీక్ రజియల్లాహు తఆలా అన్హు యొక్క కుమారుడు. అప్పుడు ఈ వాక్యం అవతరించే పాటికి ఆయన విశ్వాసి కాదు సోదరులారా. ఆ తర్వాత ఆయన ఇస్లాం స్వీకరించారు, అది వేరే విషయం. కానీ అబూబకర్ సిద్దీక్ రజియల్లాహు తఆలా వారు వారి యొక్క భార్య అంటే అబ్దుర్ రహమాన్ యొక్క తల్లి ఉమ్మే ఐమన్, వీరిద్దరూ కలిసి పగలు రాత్రి అల్లాహ్తో దువా చేసేవారు. ఓ అల్లాహ్, ఓ అల్లాహ్, మా కుమారుడిని సన్మార్గం పైన తీసుకురా అల్లాహ్, ఓ అల్లాహ్ మా కుమారుడు మార్గభ్రష్టుడు అయిపోయాడని చెప్పేసి తల్లి తండ్రి అబూబకర్ సిద్దీక్ మరియు ఆయన యొక్క భార్య ఇద్దరు తమ కుమారుడు గురించి దువా చేస్తూ ఉంటే, అయితే ఏం జరిగిందంటే ఏ ఏ అబ్దుర్ రహమాన్ గురించి అయితే వీళ్ళు దువాలు చేస్తూ దావతిస్తూ ఉంటే అతను అతను తల్లిదండ్రుల్ని బహుదైవారాధనలో పిలుస్తున్నాడు. ఇన్నా లిల్లాహి వ ఇన్నా ఇలైహి రాజిఊన్. తల్లిదండ్రి తల్లిదండ్రినేమో బిడ్డ కోసం, బిడ్డ భవిష్యత్తు కోసం, బిడ్డ మరణాంతర జీవితంలో అల్లాహ్ శిక్షకి పాత్రుడు కాకూడదని వారు ఎంత తల్లడిల్లుతూ ఉంటే అతనేమో తల్లిదండ్రులనే పిలుస్తున్నాడు, మీరెందుకు మన పాత ధర్మాన్ని వదిలేశారు, తాత ముత్తాతల ధర్మాన్ని మీరెందుకు వదిలేశారని చెప్పేసి రివర్స్ అన్నమాట. అల్లాహు అక్బర్. ఆ సందర్భంలో అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఈ వాక్యాన్ని అవతరింపజేసి, ఓ నా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, మీ సహచరుడైన అబూబకర్ సిద్దీక్ రజియల్లాహు తఆలా వారికి ఈ ఉపమానాన్ని వివరించండి.
ఖుల్ అన్దఉ మిన్ దూనిల్లాహి మా లా యన్ఫఉనా వలా యదురునా. నువ్వు మమ్మల్ని పిలుస్తావా నీ ధర్మం వైపుకు? ఆ ఏ మిథ్యా దైవాన్ని అయితే నువ్వు ఆరాధిస్తున్నావో, ఏ దైవాల వైపుకు నువ్వు పిలుస్తున్నావో వారు మాకు లా యన్ఫఉనా, మా వారు మాకు ఎలాంటి మేలు చేయలేరు. అదేవిధంగా మేము వారిని ఆరాధించకపోతే పరలోకంలో వారు మాకు ఎలాంటి నష్టం చేయలేరు. అలాంటి మిథ్యా దైవాల వైపుకు మమ్మల్ని పిలుస్తావా? వనురద్దు అలా అకాబినా, వనురద్దు అలా అకాబినా అంటే మేము మా పాదాలను మా మడమల సహాయంతో తిరిగిపోవాలా, సన్మార్గం నుంచి అపమార్గం వైపుకు తిరిగిపోవాలా? అకాబినా అకాబినా మా మడమల మా మడమ సన్మార్గం పైన నిలబడి ఉంది. దీన్ని ఇలా తిప్పి రివర్స్ గా ఆపోజిట్ గా అల్లాహ్ వ్యతిరేకుల వైపు తిరగాల. బాధ అల్లా మరి అప్పటికే మాకు అల్లాహ్ హిదాయత్ ఇచ్చేసిన తర్వాత కల్లజి ఇస్తహవతు షయాతీను ఫిల్ అర్ది హైరాన లహు, శైతాన్ ఆ వ్యక్తిని ఆ వ్యూహంలో బంధించేశాడు. శైతాన్ బంధించ బంధించిన వ్యక్తి వ్యక్తిని ప్రజలు పిలుస్తూ ఉంటారు, దావత్ ఇచ్చేవాళ్ళు ఇస్తూ ఉంటారు. కానీ దిక్కుతోచని స్థితిలో, హైరానలకు దిక్కుతోచని స్థితిలో అతను దిక్కులు చూస్తూ ఉంటాడు, కానీ సన్మార్గం వైపుకు రాలేడు. అస్హాబు యదూనహు ఇలల్ హుదా ఖుల్ ఇన్న హుదల్లాహి హువల్ హుదా. ఓ నా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, సన్మార్గం అంటే అల్లాహ్ మార్గం అని చెప్పేసి మీరు వారికి బోధించండి. మీ సహచరుడైన అబూబకర్ సిద్దీక్ యొక్క కుమారుడికి అబ్దుర్ రహమాన్ కి మీరు బోధించండి. ఓ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, వ ఉమిర్నా లినుస్లిమ లిరబ్బిల్ ఆలమీన్, మాకైతే ఆయన ఆదేశించాడు, ఆయనను తప్ప ఇంకెవరిని ఆరాధించరాదు, ఆరాధనకు అర్హుడు కేవలం సృష్టికర్తైన అల్లాహ్ మాత్రమే అని చెప్పేసి మీ సహచరుడైన అబూబకర్ సిద్దీక్ యొక్క కుమారుడు అబ్దుర్ రహమాన్ కి వివరించండి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ వాక్యాన్ని తెలియజేశారు. అల్లాహ్ తఆలా అంటున్నారు, వఅన్ అఖీముస్ సలాత వత్తఖూహు వహువ అల్లజీ ఇలైహి తుహ్షరూన్. ఒక వ్యక్తి ఒక వ్యక్తి పరధర్మం నుంచి ఇస్లాంలోకి వచ్చిన తర్వాత లేదా ముస్లింగా అనేక సంవత్సరాల నుంచి ఉన్నాడు కానీ నమాజ్ చదవట్లా, ముందు ఆ వ్యక్తిని పిలిచి అల్లాహ్ యొక్క అస్తిత్వాన్ని గుర్తు చేయండి అంటున్నారు అల్లాహ్ తబారక తఆలా. ముందు విశ్వసించాలా, ముందు విశ్వసించాలా, ఆ తర్వాత ఆ తర్వాత నమాజ్ చదవాలా. ముందు ఈమాన్, ఆ తర్వాత నమాజ్. ఈమాన్ లేని నమాజ్ లేదు సోదరులారా. చాలా మంది ఏం చేస్తుంటారు, డోర్ టు డోర్ ఇంటికి వెళ్ళిపోయారు, తలుపు తట్టి నమాజ్ కరండి, నమాజ్ కరండి, నమాజ్ को आइए, नमाज को आइए, ठीक है नमाज को आएंगे, లేకిన్ ఈమాన్ नहीं, ఈమాన్ లేదు, విశ్వాసం లేదు. అందుకే నిన్న నిన్న ఒక వివాహ నిమిత్తం రెండు ఇళ్లలో నేను చూశాను, వాళ్ళు ఐదు పూట్ల నమాజ్ చదువుతున్నారు, కానీ కానీ ఫోటోలు ఉన్నాయి ఇంట్లో ఎంట్రన్స్ లో. ఫోటో ఏంటి తెలుసా? ఇద్దరు వ్యక్తులు గడ్డాలు పెంచారు, వస్త్రాలు లేవు, తల మీద ఏదో పగడి ఉంది కానీ ఇక్కడ వస్త్రం కూడా లేదు. మరి ఆ రెండు ఫోటోలు పెట్టారు. ఏంటంటే మేము మా తాత ముత్తాతలు ఆ బాబాని ఆరాధిస్తామని చెప్పేసి. సోదరులారా, విశ్వాసం అనేది ఈమాన్ లేకుండా, తౌహీద్ లేకుండా చేసేటువంటి ఆరాధనలు. మరొక ఇంటిలో మరొక ఇంటిలో ఒక విగ్రహమే ఉంది. ఏకంగా ముస్లిమ్స్ ముస్లిమ్స్ ఎన్నా ఇలా పటాలు పెట్టుకుంటారండి ముస్లిమ్స్. నా తండ్రి లేకపోతే నా బిడ్డ ఫోటోనే నాకు గోడకు పెట్టే అర్హత లేదు, హక్కు లేదు. జీవించి ఉన్న వాళ్ళ ఫోటో కూడా, మరణించిన వాళ్ళ ఫోటో, ఎవరి ఫోటో కూడా గోడకు పెట్టడానికి ఇస్లాం అనుమతించదు. మీరు ఎవరినో నౌజుబిల్లాహి మిన్ జాలిక్. అల్లాహ్ తఆలా అదే అంటున్నారు, వఅన్ అఖీముస్ సలాత వత్తఖూహు. ముందు విశ్వసించాలి, ముందు ఈమాన్ రావాలి, తౌహీద్ రావాలి, ఆ తర్వాత నమాజ్, ఆ తర్వాత నమాజ్. తౌహీద్ లేని నమాజ్ ఎందుకు? తౌహీద్ లేకుండా నమాజ్ చదువుతారు సోదరులారా, అలాంటి నమాజ్ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా స్వీకరించరు. పరలోకంలో చెప్తాడు, ఓ అల్లాహ్ యాభై ఏళ్ళు నమాజ్ చదివాను అల్లాహ్ జమాత్తో. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దూతల్ని పిలిచి ఈ నమాజ్ ఏదైతే చదివాడో మొత్తం ఒక సంచిలో కట్టి ఆయన మొహాన్ని విసిరేయండి అన్నప్పుడు అప్పుడు తెలుస్తుంది. అల్లాహ్ తఆలా అంటున్నారు, వఅన్ అఖీముస్ సలాత వత్తఖూహు, తర్వాత నమాజ్ స్థాపించండి. వహువల్లజీ ఇలైహి తుహ్షరూన్, ఎందుకంటే నమాజ్ తర్వాత మీలో భయభక్తులు వస్తాయి. వహువల్లజీ ఇలైహి తుహ్షరూన్, ఆయన వైపుకు మీరు మరలాలి. ఏమండి, నమాజ్ అంటే ఒక ముస్లింకి ఒక విశ్వాసికి అవిశ్వాసికి తేడా ఏంటి? గడ్డమా గడ్డమా ఈ జుబ్బానా, లేకపోతే తల మీద టోపియా? ఏమిటి? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, నమాజ్ ఎవరైతే వదిలేశారో, ఉద్దేశపూర్వకంగా నమాజ్ వదిలేశాడో ఆ వ్యక్తి కుఫ్రుకి పాల్పడ్డాడు, కుఫ్రుకి పాల్పడ్డాడు. నమాజ్ వదిలేశాడు, కుఫ్రుకి పాల్పడ్డాడు. ఒక వ్యక్తి తన కుమార్తెకు వివాహం చేశాడు, నమాజ్ అనుకోని వివాహం చేశాడు. కొన్నాళ్ళు నమాజ్ చదివిన తర్వాత నమాజ్ ఆపేశాడు. తండ్రి ఏం చేయాలా? ఆ బిడ్డ తండ్రి ఏం చేయాలా? అల్లుడి దగ్గరికి వెళ్ళి నమాజ్ చదవకపోతే నా కుమార్తె ఇంటికి తీసుకుపోతా. ఎందుకంటే అవిశ్వాసి కాదు, అవిశ్వాసితో నా విశ్వాస కూతురు సంసారం చేయదు. ఇది ఇస్లాం చెబుతుంది, ఇస్లాం చెబుతుంది. అవిశ్వాసంతో ఏంటండి సంబంధాలు ఉంటాయా? విశ్వాసి అనే కదా ఇస్లాంలో, విశ్వాసి అనే కదా మన కుమార్తెనిచ్చింది, మన ఆడబిడ్డనిచ్చింది. నమాజ్ వదిలేసిన తర్వాత సంసారం సాధ్యమా? కాదు సోదరులారా, ఎట్టి పరిస్థితుల్లో కూడా. నమాజ్ వదిలేశాడు అంటే వెంటనే కూర్చోబెట్టేసి సంసారం తెగ అయిపోయింది, మర్యాదగా నమాజ్ చదువు.
సోదరులారా, అల్లాహ్ సుబ్హానాహు చూడండి ఒక వాక్యం, ఎందుకంటే రేపు ఇబ్రాహీం అలైహిస్సలాం యొక్క గొప్ప గాథ మొదలవుతుంది. అందుకే ఒక చివరి వాక్యం అనండి, వహువల్లజీ ఖలఖ సమావాతి వల్ అర్ద బిల్ హక్. ఆయనే సత్యబద్ధంగా భూమి ఆకాశాలను సృష్టించాడు, సత్యబద్ధంగా సృష్టించాడు. వయౌమ యఖూలు కున్ ఫయకూన్. ఏ విధంగా ఈ భూమి ఆకాశాలు లేనప్పుడు ఆయన అయిపోమంటే అయిపోయినాయో, అలాగే ఒక రోజు వస్తుంది. ఏ రోజు అది? ఓ ఏ రోజు అది? అల్లాహు అక్బర్. ఒక దూత ఒక దూత శంఖం నోట్లో పెట్టుకొని వేడి చేస్తున్నాడు అల్లాహ్ ఆదేశం కొరకు. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్. ఎక్కడ మనం నమాజ్లో కూర్చున్నామంటే, ఇక్కడ కూర్చున్నాం మనం ఎంతసేపు కూర్చోగలం? ఎంతసేపు కూర్చోగలం? పది నిమిషాలు, ఇరవై నిమిషాలు. ఆ తర్వాత మనిషి కూర్చుంటూ వెళ్ళిపోతారు. ఎంతసేపు కూర్చోలేమండి కింద అని చెప్పేసి. దూత కొన్ని వేల లక్షల సంవత్సరాల నుంచి ఆయన ఆ శంఖం నోట్లో పెట్టుకొని అల్లా ఆదేశం కోసం చూస్తున్నాడు ఒక దూత. అల్లాహు అక్బర్. అది ఎన్ని వేల సంవత్సరాలు ఇంకా ఆగాలో అల్లాకే తెలియదు. ఆ దూత అల్లా సుబ్హానాహు వతఆలా ఆదేశిస్తాడు, ఓ నా దూత, అల్లా ఆదేశిస్తాడు, ఊదేసే శంఖం, ఊదేసే. శంఖం ఊదగానే ఏమవుతుంది? అల్లా సుబ్హానాహు వతఆలా అంటున్నారు, కున్ ఫయకూన్. ఈ భూమి ఆకాశాలు లేనప్పుడు మేము ఏ విధంగా ఏ విధంగా మేము తీసుకొచ్చామో ఉనికిలోకి ఉనికిలోకి వచ్చినటువంటి ఈ భూమి ఆకాశాలను మళ్ళీ ఎక్కడ నుంచి వచ్చినా అక్కడ వెళ్ళిపోండి అన్నప్పుడు మొత్తం శూన్యం. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్. ఆకాశము, భూమి, సముద్రాలు సమస్తము కూడా మాయ. అల్లాహ్ అల్లాహ్ అదే ఖురాన్ గ్రంథంలో ఇతర చోట్ల అన్నారు, కేవలం ఈ ప్రాపంచిక జీవితం మాయా, ఈ సృష్టి అంతా మళ్ళీ అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఎక్కడి నుంచి వచ్చారో అక్కడికి వెళ్ళిపోండి అన్నప్పుడు భూమి ఆకాశాలు పుటాపంచలైపోయి మళ్ళీ వారి ఉనికిని కోల్పోయినప్పుడు ఆ రోజు అల్లాహ్ సుబ్హానాహు వతఆలా అంటున్నాడు, ఆ రోజు ఆలిముల్ గైబి వషహాదా వహువల్ హకీముల్ ఖబీర్. ఆ రోజు సృష్టికర్త అయిన అల్లాహ్ ప్రజలను ఉద్దేశించి అడుగుతాడు, లిమనిల్ ముల్కల్ యౌమ్, ఈ రోజు ఎవరి సామ్రాజ్యం, ఎవరి సామ్రాజ్యంలో మీరు ఉన్నారు అంటే సమాధానం ఇవ్వడానికి నోరు పెగలదు సోదరులారా. సమస్త ఆదమ సంతతి మొత్తం స్త్రీలు పురుషులు సమస్తము కూడా ఒక మైదానంలో ఏర్పడినప్పుడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా లిమనిల్ ముల్కల్ యౌమ్ అని ప్రశ్నించినప్పుడు సమాధానం ఎవరు చెప్పనప్పుడు అల్లాహ్ స్వయంగా చెప్తాడు, లిల్లాహి వాహిదిల్ ఖహార్. ఈరోజు సర్వలోకాల సృష్టికర్త యొక్క సామ్రాజ్యంలో మీరు ఉన్నారు.
ఆ రోజు మన అందరి జీవితాల్లో రానుంది. ఆయన వివేక సంపన్నుడు, సర్వజ్ఞాని అయిన అల్లాహ్ వైపుకు మనం మరలాల్సి ఉంది. అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఈ వాక్యాల ద్వారా ఏదైతే తౌహీద్ పైన ఫోకస్ జరిగిందో అలాగే తౌహీద్ వైపుకు ప్రజల్ని పిలిచేటువంటి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. తౌహీద్లోకి వచ్చేసిన తర్వాత వారిని నమాజ్కి మనం ఇంటికి, నమాజ్కి మనం అల్లాహ్ గృహానికి పిలిచేటువంటి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లాహ్ సుబ్హానాహు వతఆలా అస్తిత్వాన్ని పూర్తిగా గుర్తించి దీనిపైన ఆచరణ చేసేటువంటి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. సుబ్హానల్లాహి వబిహమ్దిహి, సుబ్హానల్లాహి వబిహమ్దిహి, అష్హదు అల్లా ఇలాహ ఇల్లా అంత అస్తగఫిరుక.